అదే అదే అంటే ఇది ఈ డైరీ అనేది నాకు చిన్నప్పటి నుంచి బాగా యానిమల్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో మా గ్రాండ్ ఫాదర్ ఆ టైం నుంచి కూడా వాటితో ఎక్కువ హాలిడేస్ వచ్చినప్పుడల్లా వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండేవాడిని. సో ఇది ఒక ప్యాషన్ కింద అలా స్టార్ట్ చేశాను. నేను లండన్ నుంచి వెనక్కి వచ్చాక చదువుకున్న దానికి సంబంధం లేకుండానే ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్యాషన్తో చిన్న డైరీ స్టార్ట్ చేసి నెమ్మదిగా అలా ఇంప్రూవ్ చేస్తా ఈ సెమన్ స్టేషన్ పెట్టాలనే ఆలోచన వచ్చింది.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఈ రీజియన్లో మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బాపులపాడు మండలంలో మీరు యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాడి పంట, అప్పుడు ఉన్నటువంటి పశువుల పరిస్థితి ఎలా ఉండేది సార్?
నా చిన్నప్పుడు కూడా పాడి అంటే అప్పట్లో ఏమైందంటే బాగా గ్రేజింగ్ ల్యాండ్స్ ఉండేవి, బయట తిరుగుతానికి వెళ్ళాయి గేదెలు. రోజు పూటకు నాలుగు లీటర్లు ఇచ్చే గేదె అంటే చాలా బాగా మంచి గేదె అనే కాన్సెప్ట్లు ఉండేవాళ్ళు. సో అప్పటి నుంచి కూడా ఈ అప్పుల్లో ఈ సెమెన్ సెమెన్ కూడా స్టార్ట్ చేశారు. అప్పుల్లో లిక్విడ్ సెమన్ అని ఫస్ట్ ఇనీషియల్గా, తర్వాత ఫ్రోజన్ సెమన్ అని చెప్పి అలా బ్రీడ్ ఇంప్రూవ్మెంట్ కోసం semen system, artificial insemination system introduce చేశారు. అంతకుముందు అంటారే న్యాచురల్ సర్వీస్ ఓన్లీ బుల్స్ వాడి చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయటం స్టార్ట్ చేశారో బ్రీడ్ బాగా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవ్వటానికి ఇదో టెక్నిక్ అండి.